Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు boti తీసుకొచ్చారండి మా డాడీ. అది ఆల్రెడీ వాష్ చేసేసారు. మనం ఒకసారి ఉడకబెట్టేసుకొని క్లీన్గా మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఉడకబెట్టుకొని బాగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టేసింది మా మమ్మీ. నేను వీడియో తీసుకుంటా అంటే వీడియో తీసుకొని లేదు ఉడకబెట్టేది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత దానిలో బిర్యానీ దినుసులు యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత, నాకు చాలా ఇష్టం అండి boti curry అంటే. నేను మా ఇంటికి వెళ్తే మా డాడీ నేను వెళ్ళిన ప్రతిసారి boti కానీ మేక తలకాయ అవి తీసుకొస్తాడు. చాలా ఇష్టం. చికెన్ కంటే ఎక్కువగా mutton ఇష్టం నాకు. కానీ మా అత్తగారింట్లో ఎక్కువ వీళ్ళకి ఇష్టం ఉండదు. నేను సో నేను మా ఇంటికి వెళ్తేనే మా డాడీ నా కోసం తీసుకొస్తాడు. ఇప్పుడు ఆనియన్స్ ఒక కప్ ఆనియన్స్, రెండు మిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. నేను పక్కన అలాగే mutton boti ఉడకబెట్టుకుంటున్నానండి. ఉడకబెట్టుకుంటున్నానంటే కొంచెం ఇందాక ఒక టూ మినిట్స్ మా ఉడకబెట్టాను. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా ఇంకిపోవటానికి ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదా, చూడండి mutton లో వాటర్ అంతా రిలీజ్ అయిపోయి ఎలా ఉందో boti లో. ఇది బాగా ఉడకాలి. బాగా కలిపేసుకున్నాను చూడండి, ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు వేగుతున్నాయి చూడండి పక్కన. దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, ఒక వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉడకబెట్టేసుకున్న boti ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాను, ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. నాకు టమాటా వేస్తే నచ్చదండి, అందుకని నేను టమాటా వేసుకోను. ఎప్పుడు ఇలా చేసుకుంటున్నాను, లేకపోతే గోంగూర వేసుకొని చేసుకుంటున్నాను. ఈసారి నెక్స్ట్ టైం గోంగూర వేసి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బాగా కలిపేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ.
దీనిలో ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసేసుకుంటున్నాను. స్పైసీగానే తింటానండి నేను. నేను టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మేము ఇంట్లో పట్టించుకున్న కారం అండి, స్పైసీగానే ఉంటుంది. బాగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీనిలో ధనియాల పొడి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. అంతే, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే boti curry ready. Thank you for watching. Like, share and subscribe. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.